ప్రభుత్వం ఎంతగా ప్రయత్నిస్తున్నా సామాన్యుడికి ఇసుక కంట్లో నలుసుగానే మారింది, అందని ద్రాక్షగానే ఉంది. ఉచిత పథకమని చెబుతున్నప్పటికీ ప్రణాళికాబద్ధంగా అమలు చేయకపోవడంతో పథకం ఫలాలు అందే దాఖలాలు కనబడటం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల నిర్మాణ రంగం చతికల పడిపోగా భవన నిర్మాణ కార్మికులు సరియైన ఉపాధి లేక ఇక్కట్ల పాలయ్యారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ పరిస్థితులలో పెద్దగా మార్పు కనబడటం లేదు. ఏపీ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక పథకం సముచితమే అయినప్పటికీ, సంతోషదాయకమే అయినప్పటికీ వాస్తవానికి వచ్చేసరికి లోపం ఎక్కడుందో సామాన్యులకు అంతు చిక్కకుండా ఉంది. ఇసుక రీచ్ల వద్ద ఉందని చెబుతున్న సామాన్యులకు ఎందుకు రీచ్ కావటం లేదో నిగ్గు తేల్చవలసిన అధికారులు నిద్రాణంగా ఉన్నారని ఆవేదన వ్యక్తమవుతోంది.
పర్లేదులేండి, పర్లేదు. ఉచిత ఇసుక ఇస్తామని ఎన్నికల్లో ప్రకటించింది, చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. తీరా చూస్తే ఈరోజు విజయనగరం జిల్లాలో ఎక్కడ ఇసుక దొరకడం లేదు. ఇక్కడ దొరక్క ఈరోజు బొబ్బిలి నుంచి బ్లాక్ నమ్ముతున్న వాళ్ళ దగ్గర 17,000 20,000కి కొనుక్కోవాల్సిన దౌర్భాగ్య స్థితి వచ్చింది. దీనికి కారణం ప్రభుత్వం పెట్టిన ఉచిత ఇసుక పేరు పెట్టి బ్లాక్ నమ్ముకునే వ్యవహారం నడుపుతూ ఉంది. విజయనగరం పట్టణంలో కూడా 10 నుంచి 15 షాపులు రోడ్ల మీద టన్నుల కొద్దీ ఇసుక పెట్టుకొని వ్యాపారం చేస్తున్నాయి. ఈ రకంగా ప్రజలు వేలాది రూపాయలు వెచ్చించి కొనుక్కోవాల్సిన దౌర్భాగ్య స్థితి వస్తే ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే ఉచిత ఇసుక అనేది అందరికీ అందుబాటులో తేవాలి. ఉచిత ఇసుకకి అందుబాటులో తేకపోతే భవన నిర్మాణ కార్మికులు, ప్రజలు అందరినీ కూడగట్టి ఉద్యమం చేపట్టాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.